మిత్రులందరికీ దేవీ నవరాత్రుల శుభ సందర్భంలో శ్రీ భువనేశ్వరీ దేవి సంకల్పజనిత అద్భుతమైన మణిదీప వర్ణన సమర్పిస్తోంది మీ Anekaneka ఛానల్ మీ అందరి కోసం. శుభప్రదము, కళ్యాణకారకము, సకల సంపత్కరము అయిన ఈ మహిళల సామూహిక మహాద్భుత మణిదీప వర్ణన భక్తితో ఆలకించండి. శ్రీమాత కృపా కటాక్షాలకు పాత్రలు కండి. ఈ దసరా మీకందరికీ శుభ పరంపరలు, సకల సౌభాగ్యాలు ప్రసాదించాలని ప్రార్థిస్తూ ఓం శ్రీ మాత్రే నమః. మిత్రులందరికీ దేవీ నవరాత్రుల శుభ సందర్భంలో శ్రీ భువనేశ్వరీ దేవి సంకల్పజనిత అద్భుతమైన మణిదీప వర్ణన సమర్పిస్తోంది మీ Anekaneka ఛానల్ మీ అందరి కోసం. శుభప్రదము, కళ్యాణకారకము, సకల సంపత్కరము అయిన ఈ మహిళల సామూహిక మహాద్భుత మణిదీప వర్ణన భక్తితో ఆలకించండి. శ్రీమాత కృపా కటాక్షాలకు పాత్రలు కండి. ఈ దసరా మీకందరికీ శుభ పరంపరలు, సకల సౌభాగ్యాలు ప్రసాదించాలని ప్రార్థిస్తూ ఓం శ్రీ మాత్రే నమః.
గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జయించే మణిదీపం, దేవదేవుల నివాసము అదే కైవల్యం. పద్మరాగములు సువర్ణమణులు పర్యామడల పొడవున కలవు, మధుర మధుర మగు చందన సుధలు మణిదీపానికి మహానిధులు. 64 కళామ తల్లులు వరాలను సగే 16 శక్తులు, పరివారముతో పంచబ్రహ్మలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రపంచ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచాలు పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటలు వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణ భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందనాలు, కాంతి శిలాహారాలు, ఆరు ఋతువులు, చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తి సేవలు కాళిక 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణ రచిత సుందరగిరులు అనంత గోమేధిక మణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రములనంత నిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు నానాజగములు నదీ నదములు మణిద్వీపానికి మహా. శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుటకై. భువనేశ్వరి సంకల్పమిది మణిద్వీపం దేవదేవుల నివాసము అదియే కైవల్యము.